వీళ్ళు గెలవరు, ఇంకొకరిని ఓడిస్తారు అని చెప్పుకునేవాళ్ళు. రేపు శాసనసభ ఎలక్షన్స్లో కూడా ఇదే జరగబోతుందని నాకు అనిపిస్తుంది. బీఆర్ఎస్ గెలవదు, కానీ బీజేపీ గెలుపుని అడ్డుకునిద్ది. కాబట్టి దాన్ని ట్రిక్ చేసే పనిని revanthreddy ఆ తప్పు చేయడు. ఆయన తెలంగాణ రాష్ట్ర సాధనే మా ధ్యేయం అన్నారు, అది సాధించారు. అంటే ఏ ఉద్దేశంతో అయితే ఆ పార్టీ పెట్టారో ఆ లక్ష్యం నెరవేరింది. కాబట్టి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం పెద్ద కష్టంగా అన్నప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయడం కూడా పెద్ద కష్టంగా భావించొద్దు. కానీ అవకాశం లేదు, అక్కడ మొత్తం సీన్ మారిపోయింది. ఆ రెండు వర్గాలు కూడా పూర్తిగా కాంగ్రెస్ వైపు టర్న్ అయిపోయినాయి. నమస్తే. తెలంగాణ రాజకీయ పరిణామాల గురించి ఒక విషయం మాట్లాడదాం. కమ్యూనిస్టుల గురించి ఒక జోక్ ప్రచారంలో ఉండేది గతంలో, అంటే సిపిఐ సిపిఎం గురించి. వీళ్ళు గెలవరు, ఇంకొకరిని ఓడిస్తారు అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే అలాగే ఉంది. బీఆర్ఎస్ తనంతట తానుగా ఎంపీ సీట్స్ను గెలిచే పరిస్థితులు లేదు, అలాగే శాసనసభ ఎలక్షన్స్లో కూడా సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితులు లేదు. కానీ దాని ఎఫెక్ట్తో గెలుపోటముల్ని తారుమారు చేయగలదు. అంటే గెలవాల్సిన పార్టీ ఓడిపోద్ది, ఓడిపోవాల్సిన పార్టీ గెలిచిద్ది అనమాట. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ వల్ల ఏ పార్టీ ఎఫెక్ట్ అవుతుంది ప్రధానంగా అని చూస్తే, ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్కి 40% ఓట్ షేర్ వచ్చింది, బీఆర్ఎస్కి కేవలం 17% వచ్చింది, బీజేపీకి 35% వచ్చింది. ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఈ 17% ఓట్లు కనుక మీరు చూస్తే ఇందులో దాదాపుగా క్రిస్టియన్ ముస్లిం ఓట్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి, అసలు పడలేదు. ఎందుకంటే ఆ ముస్లిం మత పెద్దలు కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ మత పెద్దలు కావచ్చు, వీళ్ళు పబ్లిక్గా మాట్లాడిన విషయాలు బీజేపీని ఓడించాలి, మనం బీజేపీ బలాన్ని తగ్గించాలి, బీజేపీని ఏ పార్టీ ఓడించగలదో ఆ పార్టీకి సపోర్ట్ చేద్దాం. అంటే లోకల్గా ఉండేటటువంటి ప్రాంతీయ అభిమానాలు, పార్టీ అభిమానాలు అన్నీ పక్కన పెట్టి బీజేపీని ఓడించే శక్తిని మాత్రమే మనం ప్రోత్సహించాలి అనే విధంగా వాళ్ళు మాట్లాడారు. ఆ విధంగానే వాళ్ళు ఎన్నికల్లో పనిచేశారు. కాబట్టి ఈ క్రిస్టియన్ ముస్లిం ఓట్స్ అన్నీ కూడా వాళ్ళ మత పెద్దల సూచనలు మార్గదర్శకాలకు అనుగుణంగా వాళ్ళన్నీ గంపకొత్తగా తీసుకెళ్లి కాంగ్రెస్కి వేశారు. ఎందుకంటే ప్రధానంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య ఈ లోక్సభ ఎలక్షన్స్ పోరాటం జరిగింది కాబట్టి. ఇక ఈ బీఆర్ఎస్కి పడినటువంటి 17% ఓట్లు ఎవరయ్యా అంటే సెక్యులర్ హిందువులు, kcr అభిమానులు లేదా ఆ పార్టీ అభిమానులు, ఈ 17% వాళ్ళు అనమాట. అదే బీఆర్ఎస్ గనక ఈ కాంపిటీషన్ లేదనుకోండి, అసలు ఎంపీ ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ లేదనుకోండి, ఆ 17లో దాదాపుగా 15% ఓట్లు బీజేపీకి వెళ్ళేవి, అవునా కదా? అప్పుడు ఏమయ్యేది, బీజేపీకి 50% ఓటు బ్యాంక్ అయ్యేది, కాంగ్రెస్కి 40% ఓటు బ్యాంక్ అయ్యేది, మొత్తం వాషౌట్ అయిపోయేది తెలంగాణ. రేపు శాసనసభ ఎలక్షన్స్లో కూడా ఇదే జరగబోతుందని నాకు అనిపిస్తుంది. బీఆర్ఎస్ గెలవదు, కానీ బీజేపీ గెలుపుని అడ్డుకునిద్ది, అంటే సెక్యులర్ హిందువుల ఓట్లు చీలుస్తుంది. ఇంకో పక్క కాంగ్రెస్ని చూస్తే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanthreddy, ఆయన బ్యాక్గ్రౌండ్ బాగా ప్రచారంలోకి వచ్చింది ఈ మధ్య. ఆయన ఏబీవీపీ మూలాలున్న వ్యక్తి అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కూడా బాగా ప్రచారం చేశారు. ఒక రకంగా అది ఆయనకి హెల్ప్ అయింది. అంటే ప్రో hindutva ఫీలింగ్స్ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు రేవంత్ రెడ్డికి వ్యతిరేకం కాకుండా కొన్ని హిందూ ఓట్లు కూడా ఆయన వైపు పడటానికి ఇది కారణమైంది. అలాగే కాంగ్రెస్ పార్టీని బట్టి ఎలాగా ఈ ముస్లిం క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అనేది ఆటోమేటిక్గా కాంగ్రెస్ వైపు ఉందనుకోండి. అలాగే రేపు 28లో జరగబోయేటటువంటి శాసనసభ ఎలక్షన్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ అధికారంలోకి రాకూడదు అని పనిచేసేటటువంటి రెండు శక్తులు ఖచ్చితంగా కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తాయి. అలాగే రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి ఈ ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్, ఆయన మీద పెద్దగా హిందూ వ్యతిరేకత లేకపోవటం వల్ల, అంటే ktr లాగా అతి పోకడలు, యాంటీ hindutva పోకడలు ఆయన పోవట్లేదని నాకు అనిపిస్తుంది, పోడని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏపీ పరిస్థితి వేరు, తెలంగాణ పరిస్థితి వేరు. అసలు ఏపీలో హిందూ ఓటు బ్యాంక్ ఉందా అంటే ప్రశ్నార్థకం, ఉందని చెప్పొచ్చు, ఎంత పర్సంటేజీ అనేది చెప్పలేం. కానీ తెలంగాణలో ఒక సాలిడ్ హిందూ ఓటు బ్యాంక్ ఉంది. అది ఏ క్షణమైనా సరే ట్రిగ్ అయితే, ఒక మూమెంట్ కనుక ఎస్టాబ్లిష్ అయ్యింది అంటే ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని ట్రిక్ చేసే పనిని revanthreddy ఆ తప్పు చేయడు ఆయన. అంటే తన మీద అనుకూలంగా లేకపోయినా వ్యతిరేకతని తెచ్చుకునేటటువంటి స్టెప్స్ ఆయన తీసుకోడు హిందువుల్లో. కాబట్టి న్యూట్రల్గా సెక్యులర్గా ఉన్నటువంటి హిందువులు కొంతమంది కాంగ్రెస్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇక మిగిలిన రెండు వర్గాలు ఎలాగా కాంగ్రెస్ వైపు ఉంటాయి. ఇక kcr అభిమానులు, ఆ పార్టీ అభిమానులు వీళ్ళందరూ దాదాపుగా సెక్యులర్ హిందువులే, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ వైపుకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక సాలిడ్గా ఉన్నటువంటి హిందుత్వవాదులు బీజేపీ వైపుకి చూస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టిసిపేషన్ ఎలక్షన్స్లో ఉండటం వల్ల అది గెలవదు, బీజేపీ గెలుపును అడ్డుకునిద్ది. మరి కాంగ్రెస్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దె దించాల్సిందే. మళ్ళీ రెండో టర్మ్ కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మా పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అయిపోయిద్ది, మా నాయకుల భవిష్యత్తే ప్రశ్నార్థకం అయిపోయిద్ది అని బీఆర్ఎస్ గాబరా పడుతుంటే గనక నా అభిప్రాయం ఏంటంటే బీఆర్ఎస్ని తీసుకెళ్లి బీజేపీలో గెలిపేయండి. సీఎం సీట్ అడగకుండా ఖచ్చితంగా నన్ను సీఎం చేసి తీరాల్సిందే అని భీష్మించు కూర్చోకుండా కాంగ్రెస్ని గద్దె దించాలి. మనం విడిగా పోటీ చేస్తే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి దేశ భద్రత గురించి, జాతీయ శ్రేయస్సుని గురించి ఆలోచించే నాయకులు బీజేపీలో ఉన్నారు కాబట్టి ఆ దృష్ట్యా మేము బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాము అంటే కనుక జనాలు కూడా యాక్సెప్ట్ చేస్తారు, అదేం తప్పుగా చూడరు. ఇక ఈ పార్టీని బీజేపీలో విలీనం చేసేసిన తర్వాత బీజేపీ పెద్దల అధిష్టానం ఏ ప్రకారం నిర్ణయిస్తే ఆ ప్రకారం నడుచుకుంటాము అన్నట్లుగా ఉండాలి తప్ప సీఎం క్యాండిడేట్ నేనే, లేకపోతే మా ktr, లేకపోతే మా హరీష్ రావు అనకూడదు. ఈ పంతాలకు పోతే అసలు పార్టీ ఉండదు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు కనుక revanthreddy తలుచుకుంటే ఎవరిని ఎక్కడ వత్తాలా ఆ విధంగా వత్తగలడు. అంటే వీళ్ళ జుట్టు అంతా కూడా ఆయన చేతిలో ఉంది, రకరకాల కేసులు చుట్టుకుంటున్నాయి. కాకపోతే కేసీఆర్నో కేటీఆర్నో అరెస్ట్ చేస్తే లేని సింపతి వస్తుంది ఆ పార్టీకి. ఇప్పుడు అనవసరంగా ఎందుకు వాళ్ళ జోలికి పోవటం అని చెప్పి ఆయన పట్టించుకోవట్లేదు అంతే. ఈ బీఆర్ఎస్కి పూర్వనామం ఏదైతే ఉందో టీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించారు. తెలంగాణ రాష్ట్ర సాధనే మా ధ్యేయం అన్నారు, అది సాధించారు. అంటే ఏ ఉద్దేశంతో అయితే ఆ పార్టీ పెట్టారో ఆ లక్ష్యం నెరవేరింది. తెలంగాణ వచ్చిన తర్వాత అసలు కాంగ్రెస్లో కలిపేస్తా అన్నారు. మరి kcr గారు రాజకీయ చాణక్యుడు కాబట్టి మరి దాన్ని కాంగ్రెస్ను కూడా ముప్పు తిప్పలు పెట్టి రకరకాల కారణాలు చెప్పి మేము తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలి, ఏమంటారు బంగారు తెలంగాణ చేసుకోవాలని చెప్పి, నేనే సీఎం అవ్వాలని చెప్పి, అంతకుముందు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు, అది కూడా కొంచెం డైవర్ట్ చేసేసి నేనే సీఎం అవ్వాలన్నారు. 10-15 ఏళ్ళు నేనే పరిపాలించిన తర్వాత వారికి అవకాశం ఇస్తాము అని చెప్పారు. ఇవన్నీ పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి kcr పట్ల తెలంగాణ ప్రజలు కూడా కృతజ్ఞత చూపించారు. 2 సార్లు ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కాబట్టి పార్టీ పెట్టి వృధాగా పోలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు, 2 సార్లు అధికారంలో ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన డెవలప్మెంట్ కూడా మేము చేసేసామన్నారు దాదాపుగా. కాబట్టి మీ పని పూర్తయిపోయింది. మరి కాంగ్రెస్ అధికారంలో ఉంటే కనుక తెలంగాణ నాశనం అయిపోతుంది అని మీరు పదే పదే చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ని అధికారంలో లేకుండా చేయాలంటే బీజేపీకి కనుక మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ని గద్దెదించడం అనేది సాధ్యమవుతుంది. లేదంటే కనుక ఇంకొక 5 ఏళ్ళు, ప్రస్తుతం జరుగుతున్న 5 ఏళ్ళు కాకుండా ఇంకొక 5 ఏళ్ళు కూడా మీరు ప్రతిపక్షంలో ఉండడానికి సిద్ధపడాలి. మరి 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత ఒక ప్రాంతీయ పార్టీ అనేది మనగలుగుతుందా అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మార్చడమే ఒక పెద్ద తప్పు అని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. దానివల్ల ఏమైందంటే తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ అంటే మాది, మా తెలంగాణ పార్టీ అని ఓన్ చేసుకునే భావన పోయింది. కాబట్టి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం పెద్ద కష్టంగా అన్నప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయడం కూడా పెద్ద కష్టంగా భావించొద్దు. అంటే ఇప్పుడే అది ఎర్లీగా అనిపించవచ్చు, ఓ 2-3 సంవత్సరాల తర్వాత అయినా సరే వాళ్ళకు వాస్తవం అర్థమవుతుంది. కాకపోతే ఈ కేటీఆర్లో కొంత యాంటీ హిందూ ఎలిమెంట్స్ కొన్ని ఉన్నాయి, ఆ భావజాలం ఉంది, అవి తగ్గించుకుంటే మంచిది. లేకపోతే బీజేపీ శ్రేణులు కానీ హిందుత్వవాదులు కానీ మీరు తీసుకొచ్చి పార్టీని ఇందులో కలుపుతామన్నా కూడా ఒప్పుకోరు. అవి తగ్గించుకుని మీరు అందరూ కూడా జై శ్రీరామ్ అని చెప్పేసి పార్టీని బీజేపీలో విలీనం చేస్తే మీరు ఏదైతే అభివృద్ధి ఇంకా తెలంగాణని ఇంకా బాగా అభివృద్ధి చేయాలి అని మీరు భావిస్తున్నారో దానిలో కూడా కొంత భాగస్వామ్యం బీజేపీ పార్టీలో ఉంటే అది మీకు కొంత సాధ్యం అవుతుంది. లేదంటే ఇంకా ప్రతిపక్షంలో ఉండి ఇంకా పార్టీ ఇంకా వీక్ అయిపోయి రకరకాల అవస్థలు పడాల్సి వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. అంటే ఈ విషయాన్ని మీతో చెప్పడంలో నాకున్న ఆలోచన ఒకటే, హిందూ ఓటు బ్యాంక్ చీలిపోకూడదు, ఇదొకటే. బీఆర్ఎస్ ఖచ్చితంగా హిందూ ఓట్లను చీలుస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి మా వైపు క్రిస్టియన్ ముస్లిం ఓటు బ్యాంక్ కూడా మా వైపే ఉంది అని ఆశ ఉందనుకోండి, వాళ్ళు పోరాటం చేయొచ్చు. కానీ అవకాశం లేదు, అక్కడ మొత్తం సీన్ మారిపోయింది. ఆ రెండు వర్గాలు కూడా పూర్తిగా కాంగ్రెస్ వైపు టర్న్ అయిపోయినాయి. ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఉంది, వాళ్ళు కూడా జెండా ఎత్తేసి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎలాగా 7 సీట్లోనే పోటీ చేస్తారు, మిగిలిన చోట్ల మేము కాంగ్రెస్కి నైతిక మద్దతు ఇస్తున్నాము అని చెప్తారు అంతే. వాళ్ళకి లోపాయికారి ఒప్పందాలు ఏవో ఉంటాయి. కాబట్టి పూర్తిగా ఆ రెండు వర్గాలు కూడా కాంగ్రెస్ వైపు టర్న్ అయిపోయినాయి. మరి కాంగ్రెస్ పార్టీ అంటే revanthreddy గారికి వ్యక్తిగతంగా ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నప్పటికీ అది పక్కాగా కాంగ్రెస్ అని ముద్రపడేలాగా దాని వ్యవహార శైలి, అంటే జాతీయ స్థాయిలో వాళ్ళ నాయకుల వ్యవహార శైలి కానీ వాళ్ళ స్టేట్మెంట్లు కానీ ఆ విధంగానే ఉన్నాయి. వాళ్ళ బుజ్జగింపు ధోరణులు కానీ కొన్నాళ్ళ తర్వాత అంటే వాళ్ళ పాపులేషన్ బాగా పెరిగిన తర్వాత త్వరలోనే భారత్ని ఇస్లామిక్ కంట్రీ కూడా వాళ్ళు అనౌన్స్ చేయడానికి కూడా వెనకాడరు. కాబట్టి కాంగ్రెస్తో ఈ దేశానికి ఆ ప్రమాదం ఉంది. కాబట్టి దాంట్లో మీరు కూడా ఒక ఒక నిప్పురవ్వను రాజేసినట్లుగా మీ వంతు పాత్రని అందులో పోషించకుండా దానికి వ్యతిరేక దిశలో దేశాన్ని ఏకీకృతం చేసిన శక్తులతో మీరు కూడా కలిసి నడిస్తే అన్ని విధాలుగా ఈ దేశం యొక్క భవిష్యత్తు కానీ హిందువుల భవిష్యత్తు కానీ బాగుంటుందనేది నా అభిప్రాయం. ఇందులో మీకు ఏదన్నా విరుద్ధమైన అభిప్రాయాలు ఉంటే మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ చేయొచ్చు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.